క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది.
సార్ సార్ ఇక్కడ వీళ్ళకి ఏంటంటే సార్, ఈ ఈ దాదాపుగా ఒక పదిహేను ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి దాదాపు ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు కేసులు ఈడీ కేసులు అయితే దాదాపుగా ఈడీ కేసుల్లో ఏదైనా సాల్వ్ అయినాయి అంటే పదిహేను ఇరవై కేసులు. కాబట్టి ఏది కాదు కాబట్టి పెద్ద పెద్ద కేసుల్లోనే మేము హ్యాపీగా బెయిల్ మీద పదకొండు ఏళ్ళు ఉన్నాం కాబట్టి ఇదే.
అక్కడే వ్యవస్థలు ఎంత ఎంత దారుణంగా కేసులు పెడుతున్నాయనేది మీరు చెప్పిన దాంట్లోనే ఉంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇది పెద్ద చిన్న కేసు.
దొల్లతనం మీరే చెప్పుకుంటున్నారు. బుద్ధి ఉన్నాడు. ఐదు వేల ఎనిమిది వందల కేసులు పెడితే కనీసం ఒక ఐదు వందల కేసులన్నా పరిష్కరిస్తారు, ఒక టెన్ పర్సెంట్ అన్నా.
ఒక్క నిమిషం, అరే ఒక్క నిమిషం, అరే రాజు గారు రాజు గారు నేను మాట్లాడినప్పుడు ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారిని ఆపండి,
అంటే ఇవన్నీ తప్పుడు కేసులు అనే కదా అర్థం. అరే కాదు, మీరే చెప్పి మీరే దొరికిపోతే ఎట్లా?
వెంకటరెడ్డి గారిని ఆపండి ఒక్క నిమిషం. నో
ఐదు వేల ఎనిమిది
మాట్లాడండి మాట్లాడండి సంపత్రాజు.
ఓ వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఆగండి ఆగండి.
వందల ఈడీ కేసులు పెడితే ఐదు వందల కేసులు కూడా పరిష్కరించలేదంటే కనీసం యాభై కూడా పరిష్కరించలేదని
ఇదో ఇదో రాజు గారు ఎట్లా మాట్లాడను,
సంపత్రాజు గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఆగండి సార్,
చెప్పేదాంట్లో చాలా మంది నాకు ఈడీ.
నేను ఆయన మాట్లాడినప్పుడు మాట్లాడలా. ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా, ఒక్క నిమిషం ఆగమనండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్క
సార్ మాట్లాడు.
కాబట్టి ఇది ఇది చాలా చిన్న కేసు, ఇది ఇది చాలా చిన్న కేసు, మేము దీని గురించి పట్టించుకోము అని చెప్పి మాట్లాడడం.
నిమిషం. మాట్లాడండి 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 చెప్పండి.
రెండేంటంటే ఏదో ఇదేదో ప్రగల్భాలు పలకడం, దమ్ముంటే అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేస్తారు ఎటువంటి పరిస్థితుల్లో మనలాగా అరెస్ట్ చేయరు, అరెస్ట్ చేస్తారు. రెండు, దోమలు కొడుతున్నాయి ఈగలు కొడుతున్నాయి అని అడిగితే మీకు బెయిల్ వచ్చే కేసులు కాదే ఇది, పెద్ద తీవ్రవాదం కంటే ఘోరంగా ఆర్థిక
ఓకే
ఏం మాట్లాడతారండి
నేరం చేసి బెయిల్ కంటే కాదు. మీరు
సంపతరాజు గారు,
సంపదరాజు గారు?
ఇంకో విషయం, చంద్రబాబు నాయుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇదండి, అరే రాజుగారు ఒక్క నిమిషం వినండి.
మీకన్నా నవ్వురాత తర్వాత మళ్ళీ చూసుకుంటారు ఎప్పుడన్నా డిబేట్ అయిపోయినాక మళ్ళీ ఏం మాట్లాడామని.
ఒక్క నిమిషం.
చంద్రబాబు నాయుడు గారిని
డిబేట్ అయిపోయినాక మళ్ళీ ఎప్పుడైనా
ఓకే
చంద్రబాబు నాయుడు గారిని
సంపతరాజు గారికి ఒక క్వశ్చన్ వేస్తాను.
చూసుకుంటారా అరే మనం మాట్లాడింది కరెక్టా
చంద్ర
రాజుగారు మీరు
కాదా అని?
చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు
అనుమతిస్తే.
అంటే ఏముండదు మీ తెలుగుదేశం
ఓకే
నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన
వాళ్ళకి.
yes okay
తర్వాత చేసిన తర్వాత దాని మీద ఛార్జీ చేస్తూ దాని మీద అభియోగాలు చేసుకుంటూ పోతున్న పరిస్థితి ఏమిటి అంటే అరెస్ట్ చేసిన తర్వాత అరే దొంగ కేసు ఇది, పనికి మాలిన కేసు అని చెప్పి చెప్పడం జరిగింది.
సరే, ఇప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు దేని మీద బయట ఉన్నాడు? బెయిల్ మీదే కదా. మరి ఆ కేసును మళ్ళీ మీరు విచారణ ఎందుకు చేసుకోవట్లా?
రెండు, వీళ్ళు పెట్టే కేసులు అటువంటి ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు వినండి,
సిబిఐకి ఇచ్చేయండి, మేము పెట్టే తప్పుడు case.
okay okay okay
ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం.
ఓకే
గతంలో గతంలో చంద్రబాబు
రాజుగారు, సంపతరాజు
అవును ఓకే
నాయుడు గారి మీద ఒక్క నిమిషం ఒక్క నిమిషం గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు
గారికి ఒక క్వశ్చన్ వేయాలి, మీరు అనుమతిస్తే.
ఇస్తాను సార్ ఇస్తాను.
తండ్రి పెట్టాడు, తల్లి పెట్టింది, అన్ని విత్డ్రా చేసుకున్నారు.
అరే బాబు, మద్యం కేసు మీద కూడా బెయిల్ ఉన్నారు, బెయిల్ మీద బయట ఉన్నారు మీరు.
వీళ్ళు పెట్టిన కేసు ఒక్క నిమిషం, అరే వినండి, ఒరే
ఓకే
మద్యం కేసులో ఏ త్రీ చంద్రబాబు నాయుడు గారు.
వెంకటరెడ్డి గారు వినండి ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం వినండి, మీరు ఒక్క నిమిషం వినండి
మీరు అసలు మద్యం కేసు మద్యం గురించి మాట్లాడబాకండి. మద్యం కుంభకోణంలో ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారు, ఏ టూగా కొల్లు రవీంద్ర.
రాజు గారు, నేను మాట్లాడినప్పుడు
okay sir
మీరు దాని మీద బెయిల్ వచ్చింది.
మాట్లాడాలి, Venkatareddy మాట్లాడాను.
sir okay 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 ఆయన మాట్లాడనివ్వండి ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఇలా అయితే వెంకటరెడ్డి గారిని మాట్లాడిను.
సంపత్ రాజు గారు సంపత్ రాజు గారు ఒక ట్వంటీ సెకండ్స్ మీరు క్లోజ్ చేయండి.
ఒక్క నిమిషం, వెంకట ఇట్టగానే పంతే వెంకటరెడ్డి గారిని ఎప్పుడు మాట్లాడివ్వడం ఒక్క నిమిషం అండి.
Okay okay
రెండోది, మాట్లాడినప్పుడు వినాలా, మనం పెట్టే దొంగ కేసులు మనం మళ్ళీ విత్డ్రా చేసుకునే పరిస్థితుల్లో ఉంటాయి.
okay okay
రెండోది ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ వెంకటరెడ్డి గారు నాకు మాట్లాడేటప్పుడు పాపం ఆయనకు నవ్వు వచ్చేస్తుంది కంపెనీ పేర్లు చెప్తుంటే, బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ అని, త్రీ సిటీస్ అని, త్రీ క్యాపిటల్స్ అని పేర్లు చెప్తుంటే పాపం ఆయనకు కూడా నవ్వు వస్తుంది. ఇలాంటి ముందు మనం అమ్మేమయ్యా, ఇప్పుడున్నలాగా ముందు కాదు. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి Venkatareddy గారు, ఈ రాష్ట్ర మీరు ఇప్పుడు చేశారు, పనులు చేశారు, మీరు కుంభకోణం చేశారు, తీశారని చెప్పేసి మిమ్మల్ని పక్కన పెట్టారే.
okay okay సరే సార్, ఓకే. సంపత్ రాజు గారు టైం అవుతుంది ప్లీజ్. ఓకే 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 సరే, ఓకే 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 ఒక నిమిషం సంపత్ రాజు గారు టైం అవుతుంది, ఒక
ఇంకా మనం ఏ ముఖం పెట్టుకొని మాట్లాడాలా దీని గురించి?
సంపత్రాజు గారు.
నిమిషం. నాగార్జున గారు క్లోజ్ చేయండి సార్, ఒక వన్ మినిట్లో క్లోజ్ చేయండి
సార్, వెంకటరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్ట్ అయ్యి కనుక శిక్ష పడితే, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి కనుక శిక్ష పడితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది.
సార్, మళ్ళీ వస్తా, టైం లేదు ప్లీజ్.
వెంకటరెడ్డి గారు మీరు తప్పుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పది పదిహేను సంవత్సరాలు మీ పార్టీ క్లోజ్ అయ్యే పరిస్థితికి వస్తుంది. నేనే చెప్తున్నాగా, మార్క్ my word.
సరే ఓకేలండి.
ఎందుకంటే కొన్ని పాపాలు తగలకూడదు, మీకు ఆ పాపాలు తగిలాయి, మీకు అర్థం కాల, సగం మీకు అర్థం కాలేదండి వెంకటరెడ్డి గారు
మూడు ఎన్నికల్లో సున్నా సీట్లు వచ్చిన మీరు కూడా మాట్లాడితే ఎట్లా? రెండు వేల పద్నాలుగు సున్నా, పంతొమ్మిది సున్నా, ఇరవై నాలుగు సున్నా, ఇరవై తొమ్మిది మళ్ళీ సున్నా.
వినండి, వెంక
మీరు కూడా మా మీద మాట్లాడితే ఎట్లా?
Okay okay
Venkatareddy గారు వినండి.
గుండు సున్నా మీకు.
కొన్ని
అరే
పద్నాలుగు గుండు సున్నా,
ఒకళ్ళు
మాట్లాడి వెంకటరెడ్డి గారు
okay okay
మాట్లాడేటప్పుడు
మాట్లాడండి.
పంతొమ్మిది గుండు సున్నా,
కనీసం
ఓకే
ఇరవై నాలుగు గుండు సున్నా, ఇరవై తొమ్మిది
సార్
ఓకేనండి.
గుండు సున్నా.
రాజుగారు
వెంకటరెడ్డి గారు
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఉండండి,
ఎవడో ప్రతినిధి
వెంకటరెడ్డి గారు తీసుకోండి,
రాజుగారు
ఒక్క నిమిషం ఉండండి వెంకటరెడ్డి
మాట్లాడండి.
ఎటకారం
గారు, ఉండండి వినండి ప్లీజ్,
అయితే
సార్, ఎటకారం వెంకటరెడ్డి
టైం అవుతుంది సార్, టైం అవుతుంది.
మీ మీ
గారికి కామెంట్లు
వెంకటరెడ్డి
Congress పార్టీ గతి
ఏమొస్తాయి అంటే
గారు ఒక్క నిమిషం ప్లీజ్, మాట్లాడండి.
పట్టడానికి మేమే కారణం.
సార్
మాతో పెట్టుకుంటే ఏమైందో సోనియా గాంధీకి తెలుసు, మీరెంత ఇక్కడ చిన్నవాళ్ళు.
సార్ వెంకటరెడ్డి గారు తీసుకోరండి, ప్రాబ్లం అది.
చెప్పండి,
నాగార్జున గారు సోనియా గాంధీని అడగండి ఏ గతి పట్టిందో
సార్ రాజుగారు రాజుగారు
క్లోజ్ చేయాలి ప్లీజ్.
Congress పార్టీకి
ఓకే ఓకే
రాజుగారు
జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకుంటే.
సార్ క్లోజ్ చేయాలి వెంకటరెడ్డి గారు, ఆయన ఒక
రాజు రాజుగారు రాజుగారు
మీ బతుకది
థర్టీ సెకండ్స్ మాట్లాడే నాకు టైం అయిపోతుంది ప్లీజ్.
రాజుగారు వెంకట
ఏంటంటే మీరు మాది అయిపోయింది, ఇది అయిపోయింది,
చెప్పండి.
వెంకటరెడ్డి గారికి కొంచెం భయం ఎక్కువ,
రేపు దారిని పోయే ప్రతి ఒక్కడు వైఎస్ఆర్ Congress పార్టీ పని అయిపోయింది అని అంటే ఇది మీదేంది అసలు?
వినండి
మీ బతికేంది, మీ కథ ఏంది, మీకు
ఓకే సరే
అరే
సున్నా ఎందుకు?
సరే సరే చెప్పండి తొందరగా.
ఆపయ్యా, ఒరే
ఒక్క ఎమ్మెల్యే గెలిచే సత్తా మీకు సచ్చిందా ఇక్కడ?
ఓకే
అది కదా మీరు చెప్పాల్సింది.
సార్.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం సార్ ప్లీజ్. వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ప్లీజ్, ఆయన
ఏపీ Congress మా గురించి మాట్లాడారు.
సార్ రాజుగారి
మాట్లాడనివ్వండి, క్లోజ్ చేద్దాం.
సార్ బేసికల్గా వెంకటరెడ్డికి
రాజుగారి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వెంకటరెడ్డి గారు తీసుకోరండి.
ఒక్క నిమిషం నాగార్జున గారు సార్ ఒక్క
సార్ బేసికల్గా వెంకటరెడ్డి గారికి
మీకు మీకు వచ్చే ఎన్నికల్లో ఒక సీట్ మీరు గెలిచే
నిమిషం, సంపత్ గారు ఒక్క నిమిషం ఉండండి సార్ ప్లీజ్ సార్, ఆయన
బే
దమ్ముందా చెప్పండి?
మాట్లాడనివ్వండి.
బేసికల్గా
సింగిల్ ఎమ్మెల్యే గెలిచే సత్తా ఏపీ Congress ఉందా?
బేసికల్గా వెంకటరెడ్డి గారికి భయం ఎక్కువ, భయం ఎక్కువ, ఎక్కడ దొరికిపోతాం అని చెప్పేసి క్రాస్
గెలవకపోతే మీరు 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 మానేస్తారా ఇంక రాకుండా? దానికి సమాధానం చెప్పండి.
Okay
talking ఎక్కువ చేస్తాడు,
ఒరే సున్నా party
okay sir,
అంతమించి ఏమీ లేదు సార్.
బాబు మీది, mister
okay
సోనియమ్మ మెళ్ళ వంచారన్నావు
నాగార్జున గారు
Venkatareddy గారు కాదులే కానీ సబ్జెక్ట్ ప్లీజ్.
కదా, సోనియమ్మ మెళ్ళ
సున్నా,
Okay
వంచారు, ఆమె ఇంటికి పోయి కాలు మేము పడ్డారు, బెయిల్ బెయిల్ కావాలి సార్, బెయిల్ కావాలి సార్, కాలు మేము పడి మమ్మల్ని వదిలేయమని చెప్పారు.
మీ బతుకు గుండు సున్నా, పద్నాలుగు గుండు సున్నా, పంతొమ్మిది గుండు సున్నా, ఇరవై నాలుగు గుండు సున్నా, రెండు వేల ఇరవై తొమ్మిది గుండు సున్నా, ముప్పై నాలుగు వచ్చినా గుండు సున్నానే.
జనాలు అందరికీ తెలుసు నరేంద్ర మోడీ గారి కాలు ఎన్నిసార్లు పట్టుకున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, జనాలు అందరికీ తెలుసు సార్.
గుండు సున్నా పార్టీ వాళ్ళు మీరు మా గురించి మాట్లాడేది ఏంటి? మీ బతుకు ఒక ఎమ్మెల్యే సీటు గెలవలేరు ఆంధ్రప్రదేశ్ లో, మీరు మా మీద
okay
ఆపవై ఫస్ట్ సార్,
విమర్శ చేసేదేంది?
okay sir,
నేను మాట్లాడేటప్పుడు వెంకటరెడ్డి గారు మీరు మాట్లాడకూడదు,
మీరు మీరు ఆ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చట్టం వచ్చి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు.
okay
కనీసం కామన్ సెన్స్ లేకుండా నువ్వు డిబేట్లకు వస్తున్నావు. మీ జగన్ లాగా మీ
okay sir, sir please please
మేము
Jagan common sense లేకుండా మీరు డిబేట్లకు వస్తున్నారు.
time అయింది నాకు, please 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 please, thank you thank you sir, close చేద్దాం.
మేము ఏమడిగాం సార్?
Yes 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 sir please please, అలాంటి మాట్లాడద్దు ప్లీజ్, క్లోజ్ చేద్దాం ప్లీజ్.
రాజుగారు రాజుగారు ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ నేనేమడి నేను అడిగిన క్వశ్చన్కి నేను అడిగిన క్వశ్చన్కి వెంకటరెడ్డి గారికి ఆన్సర్ చెప్పడం తెలియక నోటికొచ్చిన మాటలు
యా ఒక్క నిమిషం మాట్లాడ మాట్లాడి క్లోజ్ చేసేయండి ప్లీజ్.
మీరు అడిగేదానికి కూడా మా సమాధానం ఉండదంట.
మాట్లాడుతున్నారు. ఎటకారం వెంకటరెడ్డి గారు ఏ క్వశ్చన్ అడిగా అంటే,
మరి కామెడీ చేయమాక.
ఓకే సరే, ఓకే అండి,
తెలుగుదేశం పార్టీ హయాం తెలుగుదేశం పార్టీ సంబంధించిన కంపెనీలు పిచ్చి పిచ్చి బ్రాండ్లు అమ్ముతుంటే మీరు ఎందుకు గమనించారు మీ టైంలో అడిగా అంటే మీరు వాళ్ళతో లాలిచీ పడ్డారా, వాళ్ళతో కుమ్మక్కయ్యారా,
ఒరే అవన్నీ చోట్ల ఉన్న బ్రాండ్లే. బూమ్ బూమ్
ఓకే
అది చెప్పాలి కదా.
తెలంగాణలో ఉంది, తమిళనాడులో ఉంది, అది పేరా బ్రాండ్.
ఓకే
దానికి సమాధానం ఎందుకు చెప్ప నువ్వు?
పేరా బూమ్ బూమ్ అనేది అది మంచి కంపెనీ, అందుకని అమ్మాం.
ఆ పిచ్చి బ్రాండ్ వాళ్ళకి కదయ్యా,
నువ్వు దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదని చెప్పవయ్యా.
తెలంగాణలో కూడా ఉంది, ఒకసారి రా తీసుకెళ్తా.
ఓకే సార్, ఓకే అండి, ఓకే ఓకే ఓకే.
పిచ్చి బ్రాండ్ వాళ్ళకి.
మంచి కంపెనీ అంట, మీ కార్యకర్త తాగినోడు చెప్పాడు.
ఇప్పుడు అవి ఎత్తులే, ఇప్పుడు ఇప్పుడు అయిపోయిన పెళ్ళికి ఇప్పుడు మేళం ఎందుకులే కానీ ఒక్క నిమిషం.
నువ్వు తాగుతావా వెంకటరెడ్డి?
యా క్లోజ్ చేద్దాం, క్లోజ్ చేద్దాం అండి ప్లీజ్ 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 నాగార్జున గారు.
వెంకటరెడ్డి గారు నువ్వు తాగుతావా? వెంకటరెడ్డి గారు మీరు తాగుతారా?
ఎస్ ఎస్ క్లోజ్.